మా భూపాలపల్లి జిల్లా దొడ్డి కొమరయ్య సినిమా నిర్మాణ కమిటీ జిల్లా కన్వీనర్ గుండాల సునీల్ చంద్రని ఒక రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా ఆహ్వానిస్తాను.
ఈ సినిమా యొక్క డైరెక్టర్, రూపకర్త మరియు ఒక సాహసోపేత నాయకుడు, తెలంగాణ ముద్దుబిడ్డ వనపర్తి వాసి మహాలంక సేనాపతి గారికి మరియు వేదికను అలంకరించినటువంటి వివిధ పెద్దలకు, తర్వాత సభికులకు అందరికీ పేరు పేరున సినిమా తరఫున మా జిల్లా తరఫున కూడా ధన్యవాదాలు. అయితే ఇక్కడ చాలా మంది ప్రొఫెషనల్స్ రావడం జరిగింది, చాలా పెద్ద పెద్ద వాళ్ళు రావడం జరిగింది. ఈ సినిమాను ఉద్దేశించి ఒక అఖండ భారతదేశంలో పెద్ద చరిత్ర ఉంది. అలాంటి చరిత్రలో వివిధ రాష్ట్రాలలో ఒక చరిత్ర ఉండడం జరిగింది. అంటే మన ఆంధ్రప్రదేశ్ తమిళనాడు కలిసినప్పుడు ఆంధ్రాను తమిళనాడు వేరు చేసి ఒక పొట్టి శ్రీరాములు ఆ పేరు సాధించుకున్నారు. దాని దాని తర్వాత ప్రత్యేక తెలంగాణ కోసం సంవత్సరాల తరబడి ఉద్యమాలు చేస్తున్న క్రమంలో రెండు వేల పద్నాలుగులో చాలా మంది సాహసాలు, విద్యార్థుల బలిదానాలు ఎన్నో సందర్భాల్లో మన తెలంగాణ సాధించడం. అయితే ఈ క్రమంలో ఎంతో మంది వ్యక్తుల యొక్క జీవిత చరిత్రలను చరిత్రల్ని మన కొంతమంది పుస్తకాల రూపంలో చూపిస్తే కొంతమంది సినిమాల రూపంలో, సీరియల్ రూపంలో చూపించడం జరిగింది. కానీ ఇక్కడ సినిమాల్లో, సీరియల్లో, పుస్తకాల్లో ఉన్న వ్యక్తులే ఈ దేశానికి ఆదర్శమా ప్రధానం అంటే కాదు. అది రచయితల యొక్క గొప్పతనం కావచ్చు, లేకపోతే రచయితల యొక్క స్వార్థం కావచ్చు, ఎన్నో కారణాలతో కొంతమంది చరిత్ర మాత్రమే బయటకు రావడం జరిగింది. అలాంటి సందర్భాల్లో కనుమరుగైన జీవిత చరిత్రలో బహుజన జాతుల యొక్క వ్యక్తుల చరిత్రలను తీసే వాళ్ళలో కొంతమంది ఉన్నారు, కొంతమంది కూడా తీసేటువంటి అవకాశం రాకపోవచ్చు, ఆలోచన కూడా రాకపోవచ్చు. ఇక్కడ ఆలోచన తీసుకొచ్చిన, అవకాశాన్ని తీసుకొచ్చిన, ఆ అవకాశం ద్వారా ఇవాళ ఎంతో మంది విఐపీలైనటువంటి ప్రముఖుల్ని, విద్యార్థుల్ని, తెలంగాణలో ఉన్నటువంటి చరిత్రలకు సంబంధించిన కళాకారుల యొక్క వారసుల్ని వివిధ జిల్లాల్లో ఈ విధంగా గ్యాదరింగ్ చేసుకుని ఇన్స్పిరేషన్ అండ్ సమావేశాలు ఏర్పాటు చేసుకుంటూ మూడు సంవత్సరాలు రీసెర్చ్ చేసి చరిత్రను తీసుకొని ఆ సంకలనాన్ని వాళ్ళ సంపుటిని సంపుటిగా మార్చి వాళ్ళ చిత్రరూపంలో తీసుకురావడం కోసము ఆ విషయం మీరు చూస్తున్నారు. వాళ్ళ సేనాపతి గారు నిద్రపోతున్నారు, తింటున్నారు, తినడం లేదన్న సంగతి మాకు మరి కొంతమంది తనతో వర్క్ చేసే వారికి తెలుసు. అంటే నిజంగా డబ్బులు సంపాదించడం కోసం చాలా మార్గాలు ఉన్నప్పటికీ కూడా నేను స్వయాన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సచివాలయం కోసము మేము ఆడిషన్స్కి వెళ్ళినప్పుడు తనతో ఉండి చూశాను. రాయలసీమకు సంబంధించిన వాళ్ళు ఆంధ్రప్రదేశ్ నుండి కోనసీమ వివిధ ప్రాంతాలకు సంబంధించిన విఐపీలు కారులో వెళుతూ నీకు ఆరు లక్షలు కావాలా, పది లక్షలు కావాలా, ఇన్వెస్ట్మెంట్ మేము చేస్తాం, కో ప్రొడ్యూసర్ గా మేము చేస్తామంటే నో సిద్ధాంతం అనేది సిద్ధాంతం లాగా ఉండాలి, ఒక కట్టుబాటు ఉండాలి, దేనికైనా ఒక సిస్టమ్ ఉండాలి. ప్రతి ఒక్క జిల్లాలో ముప్పై మంది ముప్పై మందికి అవకాశం ఉంది. ఆ ముప్పై మంది రావడం కోసమే మీ వాళ్ళ మేము ఆలోచన చేస్తున్నాం. ఈ ఈ విషయంలో చాలా మందికి నిర్మాతగా పెట్టుబడి పెట్టాలని ఆలోచన ఉన్నప్పటికీ కూడా ఈ విషయాన్ని మనకు అంటే స్ప్రెడ్ చేయడంలో చాలా లోపాలు ఉన్నాయి. ఆ స్ప్రెడ్ చేసేటువంటి బాధ్యతలు మా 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 రాష్ట్రంలోని వివిధ జిల్లాల నాయకులు పెద్దలందరూ సభ్య మంచి సౌహృదయంతో తీసుకొని వాళ్ళు పాస్ చేస్తే సరిపోతుంది. మాకు పక్క రాష్ట్రమైనా కూడా తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళం కాబట్టి మీరు మమ్మల్ని సౌహృదయంతో మా మీ రాష్ట్రానికి ఆహ్వానించి ఈ విధమైన అవకాశం కూడా సంతోషము. మీ నిర్మాణ క్రమంలో మీరు ఎక్కువ పెట్టు పెట్టుబడి కాకుండా మీలో మీలో ఉన్నటువంటి ఆలోచన సహృదయం మా తెలంగాణ వీళ్ళ కోసం సపోర్ట్ చేయడం అనేది సంతోషం అని చెప్పి ఈ విధంగా ఎన్నో సందర్భాల్లో వివిధ సహ నిర్మాతలు ఎక్కువ పట్టుబడుతున్న వస్తున్నప్పటికీ కూడా కాదు, ప్రతి జిల్లాకు ముప్పై మంది ఉండాలని చెప్పి ఈ సంకల్పంలో ప్రతి జిల్లాలో ఉన్న ముప్పై మంది సహ నిర్మాతల కోసం ఎవరు బాధ్యత తీసుకుంటారంటే ఈ రూపకర్త, ఈ నిర్మాత తీసుకోవడానికి ఇప్పటికి మూడు సంవత్సరాలు పట్టింది. మరి ఈ విధంగా సంవత్సరాలు కనుక గడిస్తే ఇది ఒక సిస్టాన్ని కొంచెం మనం డిలే చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఎవరైతే ఒక సిద్ధాంతానికి కట్టుబడి, బహుజన భావజాలానికి కట్టుబడి, ఒక డాక్టర్ ఒక పేషెంట్ ట్రీట్మెంట్ ఇచ్చినట్టు, ఒక టీచర్ ఒక స్టూడెంట్ కి లెసన్ చెప్పినట్టు, ఒక రాజకీయ నాయకుడు ఒక రాజకీయం ప్రస్తావనలో ఒక ఒక పార్టీని కానీ ఒక ప్రభుత్వాన్ని ఏర్పడడం కోసం ఎలాంటి సంకల్పాలు చేసి ఉద్యమాలు చేసి వాళ్ళ ఒక ఉద్యోగాలు నిర్వర్తిస్తారు. ఇదే విషయంలో కూడా మీ మీ భావజాలాన్ని మీ మీ జిల్లాలో, మీ మీ ప్రాంతాల్లో, మీ మీకు అనుకూలమైన రీతిలో, అది సోషల్ మీడియాలో కావచ్చు, లేకపోతే పేపర్లో కావచ్చు, మాటల్లో కావచ్చు, అన్ని రకాలుగా మీరు ప్రయత్నాలు చేసి మన యొక్క ఉద్యమాన్ని, మన యొక్క సినిమాను మీరు మంచి సహృదయంతో వేగంగా, పద్ధతిగా, సిస్టమేటిక్గా ఆలోచన నచ్చినా కూడా డైరెక్టర్ గారితో ఈ జిల్లా పిఎం సమానం కావచ్చు, అతిథిగా వచ్చినటువంటి ఖమ్మం జిల్లా అబ్దుల్ కావచ్చు, ఇలా ఉన్న చాలా మంది లెక్చరర్స్ ఉన్నారు, ఆ డాక్టర్స్ ఉన్నారు, లాయర్స్ ఉన్నారు. వాళ్ళ ద్వారా సమిష్టిగా పనిచేసి అప్పుడప్పుడు వారానికి ఒకసారి కూడా సంప్రదింపు చేసుకుని దీన్ని ముందుకు తీసుకెళ్ళాలని కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. నేను సునీల్ చంద్ర, జయశంకర్ జిల్లా కన్వీనర్. Thank you.